ఒకసారి అనుకోకుండా కుంకుమ నా చేతిలో నుండి పడిపోయిందండి. అది నాకు తెలిసిన వాళ్ళని అడిగి కనుక్కున్నాను అనమాట. కుంకుమ ఇలా చేతిలో నుంచి పడిపోయింది, ఏమన్నా అవుతుందని. సో నాకు తెలిసిన వాళ్ళు చెప్పారు, నిజానికి కుంకుమ భరణి, కానీ కుంకుమ కానీ కింద పడడం వల్ల అశుభమేమీ కాదని, భూమాత తనకి బొట్టు పెట్టమని చేసే సంకేతమని చెప్పారనమాట. ఏదైనా పూజకు కానీ వ్రతానికి కానీ చేసే సమయంలో కుంకుమ కింద పడడం వల్ల అశుభం ఏమీ కాదని చెప్పారనమాట. అమ్మవారి అనుగ్రహం అని అనుకోవాలి. అలా ఎప్పుడైనా పడిపోయినప్పుడు అమ్మ మన చేత బొట్టు పెట్టించుకుంటుందని భావించాలని చెప్పారు. అలా ఎప్పుడైనా పడినప్పుడు కొద్దిగా మనం కుంకుమ మనము నుదుటి మీద పెట్టుకుని మిగిలిన కుంకుమని చెట్టు మీద వేసేయమన్నారు. సో నేను అదే ఫాలో అవుతూ ఉంటాను. అమ్మవారి అనుగ్రహం అని అనుకోవాలి. అమ్మ మన చేత బొట్టు పెట్టించుకున్నట్టుగా భావించాలి. అంతకు మించి మనం ఏం భయపడాల్సిన అవసరం లేదు. అంతటి అదృష్టాన్ని ఇచ్చినందుకు మనం బాధపడితే ఎలాగండి? ఇక్కడ చూపిస్తున్నది కుబేర కుంకుమ. మీకు ఎవరికైనా కావాల్సి ఉంటే కామెంట్ చేయండి.